నమస్కారం. ఈరోజు మనం హెచ్ఐవి ఎయిడ్స్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం.
ప్రతి సంవత్సరం డిసెంబర్ ఒకటిన వరల్డ్ ఎయిడ్స్ డే జరుపుకుంటాం. ఈ సందర్భంగా కనిపించే ఈ రెడ్ రిబ్బన్ చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది సంఘీభావానికి చిహ్నం. ఇంతకీ దీని అసలర్థమేంటి?
అవును, అసలు ఈ రోజుకి ఎందుకంత ప్రాముఖ్యత? దీని వెనకున్న కథేంటి? పదండి, ఈ చిహ్నం వెనుకున్న వాస్తవాలేంటో చూద్దాం. సో డిసెంబర్ వన్ ఈ రోజుని కేవలం అవగాహన కోసమే కేటాయించారు. దీని ప్రధాన ఉద్దేశ్యం ఈ వ్యాధి గురించి సరైన సమాచారాన్ని అందరికీ చేరవేయడం, ఇంకా ప్రభావితమైన వాళ్లకు మన మద్దతు తెలియజేయడం.
అసలు ఈ రోజు ముఖ్య ఉద్దేశాలేంటంటే ఎయిడ్స్ గురించి జనాల్లో అవగాహన పెంచడం, హెచ్ఐవి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పడం, ఇక ఈ వ్యాధితో బాధపడుతున్న వాళ్ల హక్కుల్ని, ఆరోగ్యాన్ని కాపాడటం. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ మహమ్మారి వల్ల ప్రాణాలు కోల్పోయిన వాళ్లను గుర్తు చేసుకోవడం.
సరే, ఈ రోజు గురించి అర్థం చేసుకోవాలంటే ముందు మనం ఆ వైరస్ గురించి తెలుసుకోవాలి. ఇక్కడే ఒక ముఖ్యమైన తేడా ఉంది. దాంతో మొదలు పెడదాం.
మొదటిది హెచ్ఐవి అంటే హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్. సింపుల్గా చెప్పాలంటే ఇది మన శరీరంలో రోగనిరోధక శక్తిపై దాడి చేసే ఒక వైరస్ అన్నమాట. ఇక ఎయిడ్స్ అంటే అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియెన్సీ సిండ్రోమ్. ఇది హెచ్ఐవి ఇన్ఫెక్షన్ యొక్క చివరి దశ. అంటే హెచ్ఐవికి చాలా కాలం ట్రీట్మెంట్ తీసుకోకపోతే మన ఇమ్యూన్ సిస్టమ్ పూర్తిగా దెబ్బతిన్నప్పుడు వచ్చే పరిస్థితి ఇది.
అసలు ఈ హెచ్ఐవి ఏం చేస్తుందంటే, మన శరీరంలో జబ్బులతో పోరాడే సిడి ఫోర్ అనే తెల్ల రక్త కణాలను టార్గెట్ చేసి నాశనం చేస్తుంది. దాంతో మన రోగనిరోధక వ్యవస్థ బలహీనపడి రకరకాల జబ్బుల బారిన పడే ప్రమాదం పెరుగుతుంది.
ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం, అసలు ఈ హెచ్ఐవి ఎలా వ్యాపిస్తుంది? చాలా అపోహలున్నాయి కదా, సో నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకుందాం.
ఈ వైరస్ ప్రధానంగా కొన్ని మార్గాల్లో వ్యాపిస్తుంది. ఇన్ఫెక్షన్ ఉన్న వ్యక్తితో అసురక్షిత శృంగారంలో పాల్గొనడం వల్ల, కలుషితమైన రక్తం ఎక్కించుకోవటం, అలాగే ఒకరు వాడిన సిరింజులు మరొకరు వాడటం ద్వారా. ఇక చివరిగా గర్భంతో ఉన్నప్పుడు లేదా పాలు ఇచ్చేటప్పుడు తల్లి నుండి బిడ్డకు సోకే అవకాశం ఉంది.
మరి ఇది ఎలా వ్యాపించదో తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. ఇన్ఫెక్షన్ ఉన్న వ్యక్తిని తాకినా, వాళ్లతో కలిసి భోజనం చేసినా, షేక్ హ్యాండ్ ఇచ్చినా, ఆఖరికి దోమలు కుట్టినా సరే హెచ్ఐవి వ్యాపించదు. ఈ విషయం తెలియడం వల్ల అనవసరమైన భయాలు, అపోహలు దూరమవుతాయి.
ఓకే, ఇప్పుడు కాస్త చరిత్రలోకి వెళ్దాం. ఈ వ్యాధిపై మన అవగాహన ఎలా పెరిగిందో ఓసారి క్విక్గా చూద్దాం. చూడండి, పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఫ్రెంచ్ శాస్త్రవేత్త లూక్ మాంటాగ్నియర్ ఈ వైరస్ను కనుగొన్నారు. ఆ తర్వాతి ఏడాదే, అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అమెరికన్ సైంటిస్ట్ రాబర్ట్ గ్యాలో కూడా ఇదే వైరస్ను గుర్తించారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఏడులో WHO global programme on ఎయిడ్స్ని మొదలుపెట్టింది. ఫైనల్గా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మొదటిసారి డిసెంబర్ ఒకటిన ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని జరుపుకున్నాం. చరిత్ర మనకు పాఠాలు నేర్పుతుంది. కానీ ప్రస్తుతం అందుబాటులో ఉన్న చికిత్సా విధానాలు ఓ కొత్త ఆశను చూపిస్తున్నాయి. ఒక విషయం గుర్తుంచుకోవాలి, హెచ్ఐవి ఒకసారి శరీరంలోకి వస్తే దాన్ని పూర్తిగా బయటకు పంపే మందు ఇప్పటివరకైతే లేదు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆధునిక వైద్యంలో యాంటీ రెట్రోవైరల్ థెరపీ అంటే ఏఆర్టీ అనే ట్రీట్మెంట్ ఉంది. ఇది వైరస్ శరీరంలో పెరక్కుండా అడ్డుకుంటుంది. దాంతో మన ఇమ్యూన్ సిస్టమ్ మళ్లీ కోలుకుంటుంది. నిజానికి ఈ ఏఆర్టీ ట్రీట్మెంట్ ఒక విప్లవం లాంటిది. ఒకప్పుడు ప్రాణాంతకమనుకున్న వ్యాధిని ఇప్పుడు మేనేజ్ చేయగలిగే ఒక దీర్ఘకాలిక సమస్యగా మార్చేసింది. ఈ ట్రీట్మెంట్ తీసుకుంటూ హెచ్ఐవి ఉన్నవాళ్లు కూడా అందరిలాగే సుదీర్ఘమైన, ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపొచ్చు. సరే, ఇప్పటిదాకా మనం ఎన్నో నిజాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు మన ముందున్న ప్రశ్నేటంటే, ఈ భయాన్ని పక్కన పెట్టి సరైన అవగాహనను ఎలా అందరికీ చేరవేయాలి? గుర్తుంచుకోండి, కరుణ, నివారణ ఈ రెండింటికీ మనకున్న ఏకైక ఆయుధం సరైన జ్ఞానం మాత్రమే.